సదాశివపేట మండలం ఇశ్రితాబాద్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బలరాం అనిత శ్రీనివాస్, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు.
మహిళా సంఘాలకు భవనాలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి తేవాలి అంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం బలపరిచినటువంటి బలరాం అనిత గారిని భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి మాకు అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను, గ్రామ ఓటర్లను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి బలరాం అనిత శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు గ్రామ ప్రజలు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని అన్నారు. అధికార పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపిస్తే టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, టీజేఏసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిల సహకారంతో ఇశ్రితాబాద్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజ పాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సన్న బియ్యం, ఉచిత కరెంటు వంటి సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను ఇశ్రితాబాద్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు
నేను కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ
గ్రామ ప్రజలందరూ నాకు
అధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
గెలిపించగలరని ప్రజలకు మాకు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం లభించినందుకు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గ్రామ ప్రజలు గెలిపిస్తారని, మాకు ఈ యొక్క గ్రామానికి సేవ చేయడానికి అవకాశం కల్పిస్తారని, గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలను తీర్చడానికి మాకు అవకాశం కల్పిస్తారని, గ్రామంలో ఉన్నటువంటి యువకులకు, మహిళలకు, వృద్ధులకు, రకరకాల వర్గాలకు సంబంధించినటువంటి పెద్ద మనుషులకు అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు అధిక ఓట్లతో మెజార్టీని ఇస్తారని ఆశిస్తున్నాను. నన్ను ఈ గ్రామానికి సర్పంచ్గా గెలిపించినట్లయితే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి మా యొక్క ప్రభుత్వం నన్ను ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిత్వం ఖరారు చేసినందున ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకురావడానికి నాకున్నటువంటి మేజర్ పాయింట్. అదే ప్రత్యర్థి పార్టీకి ఏంటంటే వాళ్ళకు సంబంధించి ప్రభుత్వం లేదు. ఒకవేళ గ్రామంలో వాళ్ళకు కూడా మీరు మద్దతు తెలిపినట్లయితే మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మన గ్రామం వెనుకబడుతుంది. కావున మా యొక్క గ్రామ ప్రజలందరికీ, ఓటర్లకు అందరి ఓటర్ మహాశయాలకు కూడా నేను విజ్ఞప్తి చేసేదంటే, మా యొక్క ప్రభుత్వానికి నన్ను మద్దతు తెలిపి ఓట్లు వేసి గెలిపించినట్లయితే ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి అందరికీ సేవ చేసే భాగ్యం దక్కుతుందని ఆశిస్తూ మీ ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.